నేనెందుకు ప్రత్యేకంగా రోజా గారి గురించి చెప్తున్నానంటే, సగం వైసీపీ సంకనాగిపోవడానికి గల కారణం రోజా గారు వంటి కొంతమంది నాయకుల యొక్క నోటు దూల, వాస్తవం చెప్తే. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలందరికీ చాలా వరకు సంక్షేమ పథకాల విషయంలో డబ్బులు పంచిపెట్టడం, రైతు రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ, అనేక రకమైనటువంటి విద్యార్థులకు చదువుకునే విద్యార్థులకు ఇచ్చే డబ్బుల విషయంలో కానీ, అమ్మఒడి కాకుండా ఇంటర్మీడియట్ పై స్థాయి విద్యార్థులకు ఇచ్చే డబ్బుల విషయంలో కానీ, కాపు నేస్తం కానీ, అనేక విధాలుగా సంక్షేమ పథకాలు ఇచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆ సంక్షేమ పథకాల మీద ఒక నమ్మకం పెట్టుకుని నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను అని ఒక నమ్మకాన్ని ఒమ్ము చేసినటువంటి ఫస్ట్ ప్లేస్లో కొడాలి నాని గారు, రోజా గారు, అంబటి రాంబాబు గారు, మాధవ్ ఎంపీ మాధవ్, ఇటువంటి నాయకులు ఉన్నారు. ఎందుకంటే ఇలా నోటుతో ఎటువంటి వీటిని ప్రోత్సహించింది కూడా జగన్మోహన్ రెడ్డే. ఎందుకంటే ఎదుర్కొన్న ప్రత్యర్థిని మానసికంగా ఇబ్బంది పెడితే ఆ డౌన్ అవుతాడు.